Jawahar Nagar municipal corporation పరిధిలోని కార్మిక్ నగర్లో ఉన్న ఇందిరమ్మ చెరువు కబ్జా చేసి గతంలో అక్రమంగా నిర్మించిన నిర్మాణాల్ని నేలమట్టం చేస్తూ చెరువు పరిసర ప్రాంతాల్ని పరిశీలించిన కాప్రా తహసీల్దార్ సుచరిత, రెవెన్యూ ఇన్స్పెక్టర్ శ్రీలక్ష్మి. చెరువు శిఖంలో గతంలో అక్రమ కట్టడాల్ని నిర్మించిన కబ్జాదారులని విచారించి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన తహసీల్దార్. ఈ సందర్భంగా తహసీల్దార్ సుచరిత మాట్లాడుతూ ప్రభుత్వ భూముల్ని, చెరువు శిఖాలను కబ్జా చేసి కొందరు కబ్జాదారులు పేదలకి విక్రయించారని, అటువంటి వారిని నమ్మి ప్రజలు మోసపోవద్దని, అటువంటి కబ్జాదారులపై ఇప్పటికే ఇరవై కేసులు నమోదు చేశామన్నారు. జవహర్ నగర్ పరిధిలోని ప్రభుత్వ భూములకి, చెరువులకి కంచెలు ఏర్పాటు చేస్తున్నామని, ప్రభుత్వ భూములు కబ్జా చేస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించి విడిచిపెట్టేది లేదని హెచ్చరించిన తహసీల్దార్ సుచరిత.
నువ్వు ఇయ్యవయ్యా, నీ దగ్గర ఏమేమి కాగితాలు ఉన్నాయి? ఎవరు అమ్మినారో వాళ్ళ కాగితాలు కూడా వస్తాయి, రా తీసుకురా.
ఎప్పుడన్నారా ఇంటికా ఉంటాము.
ఎవడెవడో అమ్ముతాడు, మమ్మల్ని తిడిపిస్తారేదే మీరు.
మాకేమొస్తాం మేడం?
మళ్ళీ ఆడ ఏంది అంతగానో తిడుతురు మరి?
అరే కాళ్ళు కాళ్ళు కదా కదా.
ఒకసారి వీడియోలు చూపిస్తాను నేను కూడా, మేము కూడా మా ఆఫీసర్లకు పంపిస్తాం అవి. ఏ మేమేం పడ్డానికి వచ్చినామా ఇక్కడ? ఫస్ట్ పెట్టి ఆ సైదుల్ని రమ్మని, సిద్ధులో సైదులు
ఈ జాగా నువ్వెందుకు అమ్మినావు అంటున్నా.
రమ్మని, ఎంఆర్ఓ మేడం వచ్చింది రమ్మని.
ఆ? ఏ కోడలకు? మీ కోడలేగా మరి, నువ్వు కొనుక్కొని తీసేసేయి, తీసేసేయి. ఎందుకు కాంప్లికేటెడ్ చేసుకుంటావు?
చెప్తున్నా చెప్పడంట ఆయన,
ఆ? తీసేసేయి చెప్పు. నువ్వు చెప్పకుండా పోలీసు వాళ్ళు వస్తారు, గుంజి బయటేస్తారు. మర్యాదగా మీదైతేనేమో గింత ఐటమ్ కూడా ఏం పాడు కాకుండా వెళ్ళిపోతారు ఎక్కడికైనా.
నా పేరు రాసి చచ్చిపోతాడంట ఆయన. పిల్లల్ని బండకెట్టుకొడుతున్నాడు, పిల్లల్ని బండకెట్టుకొడుతున్నాడు.
కేసు బుక్ చేసినావా? కాదు కాదు, ఫస్ట్ ఈయన కేసు బుక్ చేసినావా?
తీసుకున్న పేర్లు తీసుకున్నా.
కేసు బుక్ చేసేసి ఫస్ట్ ఒకటే కేసు అవుతుంది.
లేదు కూలగొట్టిన కానీ ఒకటి పెట్టలే, ఫోన్ ఇప్పుడు పెట్టేసి.
రెండు పెట్టేసి ఎమ్మటెమ్మటే రెండు పెట్టేసి పీడిఆర్ ఏం చేస్తారు? కుంటలలో కొనుక్కుంటారా మీరు? ఆహా, కుంటలలో కొనుక్కుంటారా మీరు? చెరువులలో కట్టుకుంటారా? ఆ? ఎవ్వరు నువ్వు నువ్వు ఫస్ట్ రేపటి వరకు ఖాళీ చేయాలి, మర్యాదగా చెప్తాను.
ఖాళీ చేయకపోతే పోలీసు వాళ్ళు వచ్చి బయట మొత్తం సామాన్ వేసి కూలగొడతారు.
నాలుగు నాలుగు రోజులు
నేను నేను వచ్చినాను, రేపటి వరకు ఛాన్స్ ఇస్తున్నా. రేపటి వరకు నువ్వు ఆర్ఐ మేడం ఫోన్ చేసుకొని వెకేట్ చేయి. ఇల్లు వెకేట్ చేస్తే కూలగొట్టి పోతాము, లేదు అంటే సామాన్ బయటేసి కూలగొడతాము.
లేదంట.
మరి ఇది చెరువు, చెరువులో కొనొద్దని తెలియదా?
డాడీకి తెలుగు, డాడీకి తెలుగు,
ఆ? ఎంత కొన్నావు?
డాడీకి తెలుసు మేడం మొత్తం అది.
డాడీకి తెలుగు.
ఇది డాక్యుమెంట్స్ తీసుకో శ్రీలక్ష్మి. ఈ రాజమల్లు మీద కూడా కేసు బుక్ చేయి ఒకటి.
Madam madam I think these people are constructed that sir.
ఈ ఆ, అదే ఇది ఈ బేగము, ఈ రాజమల్లు మీద కేసు బుక్ చేసేసి, ఇదొకటి బాలరాజు, మూడు మూడు ఇదే సర్వే నెంబర్ వేసి ముగ్గురు మీద బుక్ చేయండి, ఓకేనా?
బాలరాజు.
ఈరోజు ఇందిరమ్మ చెరువు జవహర్ నగర్లో ఉన్న చెరువు దగ్గరికి కంప్లైంట్ మీద రావడం జరిగింది. యాక్చువల్గా ఇక్కడ రూములు ఇంతకుముందే ఓల్డ్ రూములు చాలా ఎఫ్టిఎల్ పరిధిలో, బఫర్ జోన్ పరిధిలో కట్టడం జరిగింది. రీసెంట్గా మట్టి మొత్తము పూర్తి చేస్తున్నారని చెప్తే విజిట్ చేయడము, ఒక త్రీ డేస్ బ్యాకే మాకు విజిలెన్స్ వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళతోని మేము ఎంక్వైరీ చేసినప్పుడు ఇక్కడ బాలరాజ్ అనే వ్యక్తి ఇక్కడ అందరికీ మోసం చేసి ప్లాట్లు అమ్ముతున్నట్టుగా తెలిసింది. అతని మీద కేసు నమోదు చేస్తున్నాము. ఇమీడియట్గా ఉన్న త్రీ రూమ్స్ అయితే ఇమీడియట్గా కూలగొట్టడం ఇప్పుడు జరిగింది. ఇప్పుడు ఒక రూము వాళ్ళకి రేపటి వరకు షిఫ్ట్ చేసుకోమని టైం ఇచ్చాము. రేపటి వరకు వాళ్ళు షిఫ్ట్ షిఫ్ట్ కాకపోతే దాన్ని కూడా డిమాలిషన్ చేసి ఇరిగేషన్ మేము కార్పొరేషన్ వాళ్ళం కలిసి బౌండరీస్ ఫిక్స్ చేసి F T L buffer zone boundaries identify చేసి ఫెన్సింగ్ వేయించడానికి కూడా ప్రయత్నం చేస్తాము. ఇక్కడ ఒక చర్చి ఉన్నది, అది కూడా ఎఫ్టిఎల్లోకే వస్తుంది. దీన్ని నెక్స్ట్ టూ డేస్లో దాని మీద మా కమిటీ మొత్తము నిర్ణయం తీసుకొని దాన్ని కూడా తీసివేయడం జరుగుతుంది. ఈ ఫ్యూచర్లో ఇక్కడ ఎలాంటి స్ట్రక్చర్ జరిగినా కూడా వాళ్ళ మీద క్రిమినల్ కేసులు బుక్ చేసి వాళ్ళ మీద చట్టరీత్యా చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈ మెయిన్ చెరువుల మీద ఎవరైతే చెరువులు కానీ గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ ఇకపై ఏ ఒక్కరు ఇల్లీగల్గా ఎంక్రోచ్మెంట్ కానీ కన్స్ట్రక్షన్స్ కానీ చే చేయడం జరిగితే మాత్రం వాళ్ళ మీద కేసులు బుక్ చేసి ఇమీడియట్ యాక్షన్ డిమాలిషన్ చేసేసి వాళ్ళ మీద చట్టరీత్యా కేసులు నమోదు చేయడం జరుగుతుంది.
మేడం, ప్రభుత్వ భూములు ఫెన్సింగ్ చేస్తున్నారని చెప్పేసి బీఆర్ఎస్ దగ్గర అంటున్నారు.
అవును, ఎక్కడెక్కడ అంటే ఆల్రెడీ ఏదైతే మాకు గవర్నమెంట్ ల్యాండ్ కోర్టు కేసులు లేకుండా ఇల్లీగల్గా ఎంక్రోచ్మెంట్ చేసినాయని దృష్టిలో వచ్చినాయి, మేము కొన్ని పార్సల్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది.
అంటే ఎక్కడెక్కడ ఎవరు ఎవరు?
దాన్ని జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని వెళ్తే మాకు ఇమీడియట్గా వాటిని ఫెన్సింగ్ వేయించండి అని చెప్పడం జరిగింది. కాప్రాలో ఆల్రెడీ ఫోర్ పార్సల్స్ ఫెన్సింగ్ వేయించడం జరిగింది. జవహర్ నగర్లో స్టార్ట్ చేసాము. ఏదైతే కోర్టు కేసెస్ ఇంజంక్షన్ ఉన్నాయి తర్వాత టేకప్ చేస్తాము. స్టే వేకెట్ పిటిషన్ వేసిన తర్వాత ఫ్రీ ఫ్రమ్ ఎంక్రోచ్మెంట్ ఏదైతే ఉన్నదో దాన్ని ఇమీడియట్గా ఫెన్సింగ్.
అంటే దీంట్లో కూడా భూములు, దిల్ భూములు కూడా.
హూడా భూములు, దిల్ భూములు వాళ్ళకి ఆల్రెడీ మ్యాప్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళది వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు ఫెన్సింగ్ వాళ్ళే వేసుకుంటారు. మిగులు భూమి ఏదైతే ఉందో అదర్ డిపార్ట్మెంట్స్కి ఇవ్వకుండా మా గవర్నమెంట్ ల్యాండ్ ఏదైతే ఉందో దానికి మాత్రం ఇమీడియట్గా action. Number of cases about twenty cases నేను బుక్ చేయడం జరిగింది ల్యాండ్ గ్రాబర్స్ మీద. ఈ ఫోర్ మంత్స్లో చూసుకున్నట్టయితే కన్స్ట్రక్షన్స్ కూడా చాలా తగ్గినాయి. అది మీకు కూడా మీ దృష్టిలో కూడా ఉన్నది. కన్స్ట్రక్షన్స్ అయితే అసలు జరగడం లేదు.
Madam, veg and non veg మార్కెట్లో మొత్తం అట్లే ఉంది కదా మేడం, ఆల్రెడీ కట్టేసి.
వెజ్ అండ్ నాన్ వెజ్లో అది మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళకు మేము ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దాని మీద ఇంజంక్షన్ టిల్ ఫర్దర్ ఆర్డర్స్ అని ఉంది. సో అందుకోసమని మేము దాని మీదకి ఏం టేకప్ చేయలేకపోతున్నాం.